Welcome to my channel. ఇదిగోండి, ఇంకా కారాలు పచ్చళ్ళ సీజన్ అయితే మొదలైపోయిందిగా. ఇంకా నేను కూడా తయారు చేసేసుకుంటున్నానండి. ఇంకా మిరపకాయలు తెచ్చుకొని తొడియాలు తీసి ఎండబెట్టుకొని ఇంకా మొత్తం ఇదిగోండి గొడ్డు కారం సాంబార్ కారానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికోసం ఇదిగోండి మిరపకాయలు అయితే చక్కగా ఎండిపోయినాయి అనమాట. ఇంకా ఇవన్నీ ఒక గోతానికి వేసేసుకొని ఇంకా సాంబార్ కారానికి అయితే అన్నీ వేయించుకోవాలి. కేజీకి పావు కిలో ధనియాలు అంటారు కదా, ఇప్పుడు రెండు కేజీల మిరపకాయలకి కొలత చెప్తున్నాను మీకు. రెండు కేజీల మిరపకాయలకి నేను అరకిలో ధనియాలు వేయలేదండి, పావు కిలోకి ఇంకొంచెం ఎక్కువ వేసాను. ఇదిగోండి ధనియాలు చక్కగా ఇలా దోరగా వేయించుకోవాలి, అంటే స్మెల్ రావాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో వేయించుకునే దాన్ని బట్టే కారం టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా తర్వాత మెంతులు అండి, మెంతులు ఒక యాభై గ్రాములు వేసుకోవాలి. కానీ ఇంతకుముందు మిరపకాయలు కూడా వేపేవాళ్ళం, ఇప్పుడు వేపట్లేదు. ఇప్పుడు మిరపకాయలు అయితే వేపకుండానే తీసుకెళ్తున్నాను. ఎప్పుడు కొంచెం మిరపకాయలు అయితే వేపుకునేదాన్ని. అయితే ఇప్పుడు ఆ కారము కొంచెం నల్ నలుపు తిరుగుతుంది, అందుకని చెప్పేసి నేను యాంచకుండా పచ్చివే ఈసారి మాత్రం ప్రతి సంవత్సరం వేయించేదాన్ని. ఇప్పుడు యాంచలేదు, ఎలా వస్తుందో చూద్దాము. ఇంకా ఇవి వచ్చేసి జీలకర్ర అనమాట. జీలకర్ర కూడా రెండు వందల గ్రాములు వేసేసాను. వంద గ్రాముల ప్యాకెట్ వేసేసాక మళ్ళీ ఇంకో వంద గ్రాములు అయితే వేసాను. ఇంకా ఎందుకంటే జీలకర్ర మంచిది కదండి, మెంతులు జీలకర్ర వేసుకోవచ్చు. కొంచెం ధనియాలే ఎందుకు తగ్గించానంటే అవి మరీ తెల్లగా కనిపిస్తుంది పౌడర్ అని చెప్పేసి. చిన్నుల్లిపాయలు అరకిలో తీసుకున్నానండి, పావు కిలో కేజీకి. ఇంక ఇవి అరకిలో మొత్తం రెబ్బలు రెబ్బలుగా తీసి పెట్టుకోవాలి. ఇంకా జీలకర్ర కూడా చిటపట్లాడాక అది కూడా ఈ ప్లేట్లో వేసేసుకుందాము. కళ్ళుప్పు కూడా మనం ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే వేపుకోవచ్చు అండి. నేనైతే ప్రతిసారి వేపుతాను, అన్నీ ఎండలో పెట్టినా సరే మనం వేపుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంక ఇవన్నీ ఇలా విడివిడిగా పెట్టుకోక్కర్లేదు, అన్నీ ఒకే దాంట్లో వేసి అమ్మటే దంచేస్తారు. దంపుడు మిల్లులోనే అయితేనే బాగుంటుందండి. ఇంకా కళ్ళుప్పు కూడా కేజీ పట్టిద్ది, కేజీ ప్యాకెట్ అయితే, అంటే రెండు కేజీలు కదా, కొంచెం తీసినా కానీ కేజీ ప్యాకెట్ అయితే వేపేసుకున్నాను. కేజీ ప్యాకెట్ వేపేసుకొని దాన్ని కూడా ఒక దాంట్లో పోసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి కరివేపాకు అండి, మీ ఇష్టం కరివేపాకు అనేది మీ ఆప్షనల్, ఎంత ఉంటే అంత వేసుకోండి. నేనైతే ఇదిగోండి రెండు గుప్పెళ్ళు అయితే వేసాను, ఆ ఫ్లేవర్ కోసమే అనమాట. ఇవి మాత్రం ఎండిపోయిన కరివేపాకు కన్నా పచ్చి కరివేపాకే డ్రైగా వేపుకుంటే మంచి వాసన వస్తుంది అనమాట. నేను ఎండిపోయింది ఎప్పుడు వేయలేదండి, ఇట్లా పచ్చిదే డ్రైగా వేపుకొని తీసుకెళ్తాను. ఇదిగోండి ఇంక మిల్లు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా చూడండి, ఇంకా ఫస్ట్ ఏమో గొడ్డు కారం పట్టేస్తున్నారు మిల్లులో, తర్వాత దంపుడు కారం అయితే పడుతున్నారనమాట. కానీ అసలుకి వాళ్ళు లోపల ఉండి అలా చాలా అసలు చెమటలు కారిపోతున్నాయి ఆయనకి, అసలు ఫ్యాన్ కూడా ఉండదు కదండి. ఇదిగోండి మొత్తం ఫస్ట్ అయితే మిరపకాయలు దంచాక తర్వాత దినుసులు దినుసులు వేసాక ఇప్పుడు లాస్ట్లో ఆముదం అను ఆముదం వాళ్ళ దగ్గరే కొన్నాను అనమాట. అక్కడికి వెళ్ళాక ఆముదం కూడా వేసుకోవాలి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇంకా అవన్నీ తోడుకుంటా ఇంకా అతను ఏంటి చిన్నుల్లిపాయలు దంచే లాస్ట్లో తీసాను అనమాట నేను ఇదంతా కూడా. ఇంకా దం దంచే మిల్లులో అయితేనే బాగుంటుందండి సాంబార్ కారం, ఇంకా అందుకని చెప్పేసి అక్కడికే వెళ్ళాను అనమాట.
కానీ ఇంకా కారం కూడా అసలు తుమ్ములు వచ్చినాయి అండి. లోపలికి వెళ్ళి వీడియో తీస్తుంటే తుమ్ముతానే ఉన్నా. వాళ్ళకి తుమ్ములు రావేమో, ఎందుకంటే వాళ్ళకి అలవాటు కదా. అసలు ఆ కారం మరి వాళ్ళకి అసలు ఒక్క తుమ్ము కూడా రాలేదు. నేనైతే తుమ్ముతానే ఉన్నాను. ఇంకా కొద్దిసేపు వీడియో తీసుకొని బయటకు వచ్చేసాను. మిరపకాయలు దంచేటప్పుడు అయితే నేను అసలు ఉండలేకపోయాను అనమాట. ఇంకా తర్వాత లాస్ట్లో కారంలో చిన్నుల్లిపాయలు దంచుతున్నారు, అప్పుడైతే వచ్చాను. ఇంకొన్ని ఇదంతా కూడా తీసుకున్నాను అనమాట. చాలా బాగా కలర్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా పట్టించుకొని అయితే ఇదిగోండి ఇంకా సాంబార్ కారము ఇంకా గొడ్డు కారం రెడీ అయిపోయింది ఈ సంవత్సరానికి. మొన్న అయితే మామిడికాయ పచ్చడి పెట్టాను కదా, మళ్ళీ ఇంకొకసారి అయితే మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలన్నమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, bye bye.